నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు nimmakayapachadi పెడుతున్నా. నా స్టైల్లో నేను ఎట్లా పెడతానో చూపిస్తున్నా. సంవత్సరం అంతా కూడా ముక్క గట్టిగా ఉంటుంది, అసలు పాడవదు, బూజు పట్టదు, మంచిగా ఉంటుంది. ఇక్కడ నేను 32 కాయలు తెచ్చిన. ఈ 32 కాయలు మరి మొత్తం కోసుకుంటామంటే కోసుకోము. ఎన్ని కాయలు కోసుకోవాలి, ఎన్ని కాయలు యూజ్ చేసుకోవాలని చెప్తాను. ఈ కాయ అనేది ఈ సైజు ఉండాలి, ఈ కలరే ఉండాలి. ఒత్తితే మనకి కొంచెం మెత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ తొక్క అనేది మరీ గట్టిగా ఉండొద్దు అన్నట్టు. అట్లాంటి కాయలు తెచ్చుకోవాలి. ఇది మంచిగా కడుక్కున్నా, కడుక్కొని బట్ట పెట్టి తుడుచుకున్నా, తడి లేకుండా తుడుచుకున్నా. తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా. ఇప్పుడు కట్ చేసుకుంటున్నా. పచ్చడి కోసము ఇట్లా పొడుగ్గానే కోసుకోవాలి. నేనైతే పొడుగ్గానే కోసుకుంటా. కొంచెం మంది ఇలా ఈ పొడుగ్గా ఉన్న దాంట్లో కూడా ఇంకా ఇట్లా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇట్లనే కట్ చేస్తా. అంటే ఒక నిమ్మకాయలో 4 పచ్చడి చేసుకుంటున్నా పొడుగ్గా పొడుగ్గానే. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 30 నిమ్మకాయలు అయితే కట్ చేసుకున్నా. ఇవి 30 నిమ్మకాయలు. మరి 30 నిమ్మకాయలు కట్ చేసుకున్నా కాబట్టి 30 నిమ్మకాయలు అయితే రసం పిండుకోవాలి. ఇంకా ఇందులో గింజలు ఉన్నాయి కదా, కట్ చేసుకున్నా కానీ గింజలు తీయలే, గింజలు తీసేయాలని. ఫ్రెండ్స్, వీడియోలో వాయిస్ క్లియర్గా రావట్లేదని మైక్ పెట్టుకోమని చెప్తున్నారు కొందరు. అయితే నా దగ్గర మైక్ అయితే లేదండి, తప్పకుండా తెచ్చుకుంటాను. నిమ్మకాయలు 30 నిమ్మకాయలు కట్ చేసుకున్నా. ఒక 30 నిమ్మకాయలను నేనైతే ఇట్లా జ్యూస్ చేసుకున్నా. ఇవన్నీ సీడ్స్ చూస్తున్నారు కదా, ఇందులో ఉన్నాయి. ఇగో నిమ్మకాయ రసము. ఇప్పుడు ఈ రసాన్ని ఏం చేయాలంటే ఈ ముక్కలన్నీ వేసుకుంటున్నా. అయితే మీకు కొలత చెప్తాను నేను. మామూలుగా అయితే కేజీ చొప్పున అనుకోండి, జోక్కోండి నిమ్మకాయలను. కేజీ నిమ్మకాయలు అయితే పావు కిలో ఉప్పు వేయండి. ఈ గ్లాస్ చొప్పున అనుకుందాము. గ్లాస్తో కొలిస్తే ఎన్ని అయితే చూద్దాం. 6 గ్లాసులు, కొన్ని మిగిలినాయి అంతే. 6 గ్లాసులు నిమ్మకాయలు. కిలోకైతే పావు కిలో ఉప్పు పోస్తున్నాము. 6 గ్లాసులు అయినాయి. 6 గ్లాసులకైతే గ్లాస్ ప్రకారం 6 గ్లాసులు అయితే ఒక గ్లాసు ఉప్పు పోసుకోవచ్చు. అంటే మీరు ఒకవేళ ఇట్లా దేనితోనో కొలుసుకుంటే 6 అయింది అనుకో, ఒకటి పోసుకోండి, దేనితో కొలుసుకుంటారో దాంతో. లేదు మనం జోక్కున్నాం అనుకో, 1 కిలో అయితే 1 కిలోకు పావు కిలో చొప్పున ఉప్పు పడుతుంది, అంత పోసుకోవచ్చు. రాళ్ళు ఉప్పు అయితే మంచిది, రాళ్ళు పైన పోసుకోవచ్చు, ఇట్లా సన్నుప్పు పైన పోసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే ఇక్కడ సన్నుప్పు పోసుకుంటున్నా.
అయితే మీరు కారం పోసుకున్నప్పుడు ఉప్పు లేని కారమే పోసుకోవాలి. ఎందుకంటే ఉప్పు అనేది మనం ఒక గ్లాస్ పోసుకుంటున్నాం, పావు కిలో ఉప్పు వేస్తున్నాం కాబట్టి అసలు కారంలో ఉప్పు ఉండొద్దు మనం కలిపినప్పుడు, అట్లాంటి కారం పోసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఉప్పు వేసిన, మరి ఇక్కడ పసుపు చూస్తున్నారా, ఈ చిన్న దాంతో 2 చెంచాలు వేసుకుంటున్నా. టీ స్పూన్తో అయితే లెక్క పెడితే 1 టీ స్పూన్ అండి అంతే పసుపు. తర్వాత చూస్తున్నారా నిమ్మకాయ రసం ఇంత వచ్చింది మనకి. సేమ్ 30 కాయలకి 30 నిమ్మకాయలు పిండుకుని ఇక్కడ నేను ఇదంతా పోసుకుంటున్నా. ఇట్లా పోసుకున్నాం కదా, ఇప్పుడు నిమ్మకాయ చూపించమ్మా కెమెరా చూపించు. ఇక్కడ సగం ముక్కలు పోసుకొని సగం ముక్కలు రసం పోసుకున్నాం కాబట్టి మీ దాకా వచ్చింది. ఇట్లా నిమ్మకాయలు మునుగుతే ఏంటంటే కలర్ అనేది మారదు, ఎన్ని రోజులు ఉన్నా కూడా టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ నిమ్మకాయ ముక్కలు చేదు రాకుండా ఉండడానికి ఒకటైతే కలుపుకోవాలి. అది ఇప్పుడైతే ఊరబెడుతున్నా, తర్వాత చూపిస్తా మళ్ళీ. ఇంకా ఫ్రెండ్స్ నేనైతే ఊరబెట్టినా కదా, నిమ్మకాయలను ఊరబెట్టి 5-6 రోజులు అయింది. ఈ 5-6 రోజులలో కూడా నేను 2 రోజులకు ఒక్కసారి అయితే కలుపుకున్నా. అట్లా కలుపుకుంటేనే మంచిగా ఉంటుంది. కలుపుకున్నా మనకు టైం ఉంటే 3 రోజులకే మనం తీసి తాలింపు కూడా పెట్టుకోవచ్చు మనకు అవసరం అనుకుంటే. కానీ నేనైతే నాకు అంత అవసరం లేదు కాబట్టి నేను అట్లనే పెట్టుకున్నా. ఇక చూపిస్తా చూడండి ఎట్లా ఉంది, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. చూస్తున్నారు కదా పచ్చడి ఎంత మంచిగా ఉందో. అత్తమ్మ సున్నికి ఎట్లుంది? మంచిగా మంచిగా ఉంది కదా.
మంచిగా ఉంది.
ఇంకా మనము మామూలుగా nimmakayapachadi తింటే చేదు చేదు అనిపిస్తుంది కదా ఒక్కోసారి పచ్చడి తింటే, అట్లా చేదు ఉండొద్దు అంటే ఒకటి వేయాలి. అట్లనే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి అత్తమ్మ, మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా వేసినావా నువ్వు?
వేయలే.
ఇంకా పచ్చిమిరపకాయలు ఇట్లా మంచిగా కనపడనీకి ఇవి ఇట్లా సైడ్లు కట్ చేస్తున్నాం, కానీ కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే ఇవి కొంచెం నూనెలో గోలిస్తా. ఇట్లా మన సైడ్లకు కట్ చేసినాం కదా, ఇట్లా కట్ చేస్తే ఏంటంటే చిటపటని చిత్తదు, అందుకని కొంచెం ఇట్లా సైడ్లు కట్ చేసుకొని ఇవి కొంచెం ఇట్లా ఒక్క చుక్క నూనె వేసి కొంచెం ఇట్లా వేగనివ్వాలి. ఇంకా కట్ చేసి వేయించుకొస్తా, చూపిస్తా. ఈసారి నువ్వు కూడా ఇట్లనే పెట్టత్తమ్మా. మన ఇంటి దగ్గర పెట్టినావా ఊర్లో?
నేను పెట్టిన గింతే. అది మన అన్ని ఇంటికాడికి తెచ్చి అత్త పెట్టింది.
మన చెట్టుయే
ఇక అవి పట్టుకొచ్చి.
మా చెట్టు కాయలతోనే పెట్టేసింది అత్తమ్మ. ఇంకా మా చెట్టు కాయలతోనే మొన్న మామిడికాయలు తెచ్చినా కదా మా ఊరు నుండి, మా చెట్టు కాయలే, మా ఇంట్లోనే ఉంది చెట్టు, అదైతే తొక్కు కూడా పెట్టినా. ఎక్కువ మోసుకురానికి చాలా
తాత కాదు ఎవరు మొయ్యాలి.
మొయ్యలేక కొనే తెచ్చుకున్నా. చెట్టు నిండా కాయలు ఉన్నా కూడా నిమ్మకాయ చెట్టు, మామిడికాయ చెట్లు అన్నీ ఉన్నాయి మాకు.
మామిడికాయ చెట్టు.
ఇక్కడ తెచ్చుకోనికి ఓపిక ఉండాలి, ఓపిక ఉంటే.
కళ్యామాకు చెట్టు కూడా తెంపుతానని పోయినా మళ్ళీ మర్చిపోయి వచ్చిన.
కలమాకు చెట్టు ఉంది మా ఇంట్లో, మందార చెట్టు ఉంది, జామ చెట్టు ఇయ్యాలి. అవునా జామకాయలు అయితే ఫుల్.
గింత గింత కాయలు ఉండే.
అన్నీ అవేంటి కోతులు కోతులు
కోతులు తింటున్నాయి కదా అత్తమ్మ, ఫుల్ ఊర్లలో కోతులు వచ్చినాయి.
కోతులు తింటున్నాయి.
ఇక వచ్చి ఉట్టిగుంది అనుకుంటారు మా అత్తమ్మ. నేను డ్యూటీకి పోతా కదా, మంచి బిజీ ఉంటా నేను. ఫుల్ పొద్దున 6 గంటలకు పోతే నేను వచ్చేసరికి ఒక్కోసారి 2 అవుతుంది, 3 అవుతుంది, బస్సు దొరికింది అనమాట. మళ్ళీ సాయంత్రం పోతా 6 గంటలకు, టైం ఉండదు కదా. ఇంకా మా పంట పోయినసారి నూకలు ఉండే, బియ్యం ఉండే, అవన్నీ చేసి పెట్టింది. రేషన్ బియ్యం అవన్నీ ఇక్కడ ఎక్కడ మంచిగా నీట్ చేసింది. నాకు ఇక్కడ పోసుకొని ఉండేటట్టే. మా అమ్మ ఉండంగా మా అమ్మ చేసేది. మా అమ్మ తర్వాత మా అత్తమ్మనే చేస్తుంది. మా అత్తమ్మ చేస్తుంటే నాకు మా అమ్మనే గుర్తు వచ్చింది. అన్నీ చేసి పెట్టేది మా అమ్మ కూడా. నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి బట్టలు కూడా మడతేసి పెట్టేది నాకు. సో అన్నట్టు అత్తమ్మ చేస్తుంటే అట్లా అమ్మ గుర్తొచ్చింది నాకు. ఇప్పుడైతే అమ్మ లేదు. సరే ఫ్రెండ్స్, ఇంకా ఈ పచ్చిమిరపకాయలను అయితే ఇప్పుడు కొంచెం వేయించుతాను నేను. వేయించి ఫ్రెండ్స్, ఇంకా ఇది పచ్చడి అయితే మీకు చూపించినా కూడా మీకు వీడియోల కంటే కూడా ఈ పచ్చడి ఎంత మంచిగా ఉంది అత్తమ్మ, వస్తుంది చూస్తుంటే ఉట్టి ముక్కలే తినాలనిపిస్తుంది, అంత మంచిగా అవుతుంది.
మంచిగా మంచిగా.
ఇంకా మనకు కావాల్సినప్పుడు అయితే మనం తాలింపు పెట్టుకుంటాము. అయితే ఎట్లా అనేది ఒక అంటే డిఫరెంట్గా నేను చేసే విధంగా చెప్తున్నా. అత్తమ్మ అయితే ఊరబెట్టి, నువ్వైతే ఏం చేస్తావు అత్తమ్మ?
ఊరబెట్టి అన్నీ మసాలాలు అవి ఇవి దంచి మంచిగా తాలింపు పెట్టి పెడతాము.
గట్టిగా చెప్పు, వాళ్ళకి వినకూడదు.
గట్టిగా పెట్టి పెడతాం. పెట్టి ఇట్లా పోతాం.
అత్తమ్మ అయితే ఊరబెట్టిన తర్వాత ఉప్పు కారము ఇంత మెంతుల పొడి వేసి తాలింపు పెట్టేస్తుంది.
అంతే.
ఇంకా మనం ఈరోజు చూడండి, ఎప్పుడన్నా ఇక్కడైతే నేనైతే ఈరోజు పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, చూసినారు కదా, కొంచెం గోలిచ్చిన ఈ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం కావాలంటే నిమ్మకాయలతో పాటే ఊరబెట్టుకోవచ్చు, లేదంటే ఏడో రోజు, మూడో రోజు, నాలుగో రోజు మనం తీసి కలుపుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు పెట్టింది నిమ్మకాయ పచ్చిమిరపకాయల పచ్చడి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇక ఇట్లా వేసుకోవాలి అత్తమ్మ. అంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయల గిన్నె అని ఏం కాదు, ఎన్నంటే అన్ని వేసుకోవచ్చు. ఇంకా మనం ఇవన్నీ కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు. కానీ నేనైతే ఎప్పుడైనా కలిపేటప్పుడు వస్తుంది, మూడో రోజు నాలుగో రోజు కలుపుతాం కదా, కొంచెం వేంపిన కదా అత్తమ్మ, ఒక్క చుక్క నూనె వేసి కొంచెం వేయించిన.
ఇప్పుడు ఇవి ఎంపినవా?
ఇప్పుడు ఇట్లనే ఊరబెట్టుకోవచ్చు అత్తమ్మ, ఇట్లనే మూత పెట్టుకొని ఊరబెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు.
ఇంకా ఈ పచ్చడి మంచి టేస్ట్ రావడానికి, ముక్క చేదుగా ఉండకుండా ఉండడానికి ఒకటి కలుపుతా అని చెప్పిన కదా, అది ఇప్పుడు కలుపుతా చూడత్తమ్మ. ఇంకా నిమ్మకాయలో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇది ఒక్క స్పూను వేస్తే చాలు, నిమ్మకాయ ముక్క అనేది మనకి చేదు రాదు, చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, కొద్దిగా వేసుకున్నప్పుడు మీకు నచ్చితే మళ్ళీ వేసుకోవచ్చు. నేను చెప్పాను కదా నిమ్మకాయ ముక్క చేదు రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఇదే అండి సీక్రెట్ అన్నట్టు. ఇది వేసి చూడండి, ఒక్క స్పూన్ చాలు, చాలా కమ్మగా ఉంటుంది, ఏం తీయగా అయితే ఉండదు, ముక్క అనేది చేదు రాకుండా ఉంటుంది మనకి. నిమ్మకాయలు ఊరబెట్టేటప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కలుపుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇట్లా కలుపుకొని మూత పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంత పచ్చడి తీసుకొని తాలింపు పెట్టుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి ఎంత కావాలత్త, నేనైతే మొత్తానికి పెట్టట్లేదు, మనం కొద్దిగా తీసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా ఇవి ఊరితే మంచిగా ఉంటాయి.
ఇంకా ఇప్పుడే పచ్చిమిరపకాయలు చక్కెర వేసినాం కదా, ఇది ఊరిన తర్వాత కూడా మనం కొద్దిగా తీసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా తీసి తాలింపు పెట్టుకుందాం అత్తమ్మ.
ఇక ఇప్పుడు మనం వీడియోలో కాబట్టి ఇప్పుడే చూపిస్తున్నా నేను, అంతే తేడా. మనం ఎంత తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొంచెమే తాలింపు పెట్టుకుంటున్నా కాబట్టి జీలకర్ర మెంతుల పొడి సగం చెంచా వేసుకుంటున్నా. రెండు కలిపి నూరుకున్నా, ఇది సగం చెంచా. జీలకర్ర మెంతుల పొడి హాఫ్ టీ స్పూన్ వేసిన. ఇంకా ఆవ పొడి వచ్చేసి ఇంకా ఒక చెంచా కంటే కొంచెం తక్కువ ఉంటుంది, అంత వేసుకుంటున్నా. ఇంకా ఆవ పిండి ఒక చెంచా కారం వేసుకుంటున్నా. ఇంకా అది మొత్తానికి పెట్టుకుంటే అది వేరే సంగతి, కానీ మొత్తానికి పెట్టుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు కొంచెం కొంచెం తీసి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా.
ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అబ్బా.
తన కాబట్టి మెల్లగా పెడుతున్నారు.
ఇక నూనె తాలింపు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుంటున్నా.
ఫ్రెండ్స్, నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. మా తెలంగాణ వంటలల్లో nimmakayapachadi కూడా రెడీ అయిపోయింది.